ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి వందేళ్ల చరిత్ర కలిగిన రాజా ప్రభుత్వ పాఠశాలలో మనం ఉన్నాము. ఎందరో మహానుభావులకు ఈ చదువుల తల్లి సరస్వతి తల్లి చదువులు ఇచ్చిన పాఠశాల. సాక్షాత్తు విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు కూడా ఈ పాఠశాలలో చదివినట్టు ఇప్పటికీ కూడా ఆధారాలు ఉన్నాయి. దీంతో ఎంతో మంది అల్లూరి సీతారామరాజును తీర్చిదిద్దామంటూ ఉపాధ్యాయులు పేర్కొంటున్నారు. విద్యార్థులు కూడా ఈ ప్రాంతంలో ఉన్నారు. ఎలా ఉన్నారు మీ పాఠశాలలో అల్లూరి సీతారామరాజు చదివారు కదా, ఏమనిపిస్తా ఉంది, ఎలా చదువుతున్నారు ఏంటి?
మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అల్లూరి సీతారామరాజు గారిలాగా మేము చదవాలనుకుంటున్నాం. వారంత గొప్ప స్వాతంత్ర సమరయోధుడిగా మారాలనుకుంటున్నాం. మేము మేము కష్టపడి చదువుతాము. అల్లూరి సీతారామరాజులాగే గొప్ప పేరు తెచ్చుకొని అందరం బాగా చదువుకొని పెద్ద పేరు తెచ్చుకుంటాం.
నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నా పేరు జాన్ వెస్లీ. ఈ స్కూలులో, ఈ పాఠశాలలో అల్లూరి సీతారామరాజు తన వ్యక్తి పా బాల్య పాఠశాల విద్యను ఈ స్కూల్లో జరుపుకున్నాడు. ఆయన చేసిన ఈ బాల్యం స్కూల్లో మేము చదువుకోవడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన చేసిన ఎన్నో త్యాగాలు మేము మర్చిపోలేము. ఆయన ఈ స్వాతంత్ర్యాన్ని కోసం ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆయన ఆయుధ పోరాటం చేసి మనల్ని ఈ స్వాతంత్ర్యాన్ని మనకి ఇచ్చాడు. అలాగే ఎందరో మహానుభావులు ఈ స్కూల్లో చదువుకున్న విద్యలు ఉన్నాయి. అలాగే మేము కూడా ఇందులో చదువుకున్నందుకు ఎంతో ఆలోచిస్తున్నాము. ఈ ఆనందాన్ని మేము గడుపుకోవడానికి ఎన్ని తరాలైనా, ఎన్ని యుగాలైనా మేము గుర్తుపెట్టుకుంటాం.
నమస్కారం అండి. నా పేరు శేషగిరి. ఈ శ్రీ రాజా గవర్నమెంట్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈ పాఠశాలలో శ్రీ అల్లూరి సీతారామరాజు గారు చదివి ఉన్నారు. వారి యొక్క వారు చదివినట్టుగా ఇక్కడ అడ్మిషన్ రిజిస్టర్లో కూడా ఉన్నది. అల్లూరి వెంకటరామరాజు అనేటటువంటి పేరిట ఆ యొక్క రికార్డులో నోటు నోట్ చేయబడి ఉంది. అల్లూరి సీతారామరాజు ఈ పరిసర ప్రాంతాల్లోనే తన యొక్క విద్యాభ్యాసం కంప్లీట్ చేసుకున్న తర్వాత దగ్గరలో ఉండేటటువంటి ఏజెన్సీ ప్రాంతమైనటువంటి చింతపల్లి, డొంకరాయి, శీలేరు, తర్వాత రంపచోడవరం, అడ్డతీగల, రాజవొమ్మంగి ఏరియాల్లో చదివి ఏరియాల్లో తన యొక్క విప్లవాన్ని ముందుకు నడిపించారండి. ఈ విప్లవంలో బ్రిటిష్ వారి యొక్క ఉద్దేశాలను గమనించి వారిని ఈ దేశం నుండి పారదోలాలంటే ఆయుధ పోరాటమే శరణ్యంగా భావించి అక్కడ ఉండేటటువంటి గిరిజనుల్ని వారి యొక్క సేవకులుగానో లేకపోతే అనుచరులుగానో భావిస్తూ యుద్ధం కొనసాగించారు. దీంట్లో ఆయన అసూలు బాశారు. వారి యొక్క శిష్యులు కూడాను గాం గండ్రం ద్వారా, గాం మల్లు ద్వారా అనేటువంటి వ్యక్తులు కూడా ఆ యుద్ధంలో పోరాటంలో మరణించారు. ఆయన యొక్క చితాభస్మాన్ని కేడీపేటలో దాన్ని దానం చేశారు. అల్లూరి సీతారామరాజు గారు చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచారు. ఇటువంటి పాఠశాలలో చదివినటువంటి ఈ విద్యార్థులందరూ కూడాను అల్లూరి సీతారామరాజు యొక్క త్యాగాలను గుర్తుపెట్టుకుని బాగా చదివి అందరూ కూడా దేశభక్తి ప్రేరితమైనటువంటి చదువులను కొనసాగించాలని నేను మనసారా కోరుకుంటున్నానండి.